హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to multipurpose Divyasri channel. Non veg అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందులో ఇంకా నాటుకోడి పులుసు అంటే లొట్టలు వేసుకుంటూ తింటారు కదా. అందులో ఇంకా నార్మల్గా వండుకునే రెసిపీలా కాకుండా ఇలా మట్టి పాత్రలో వండుకోండి, ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు లేట్, తయారు చేసుకోవడం ఎలాగో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక బగారా సామాన్ వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ అండ్ పసుపు వేసి కలుపుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఆవిరి వచ్చేస్తుంది. ఇలా ఆవిరి వచ్చిన తర్వాత సరిపడేంత కారం, సాల్ట్ వేసి మళ్ళీ మూత పెట్టేయాలి. వెంటనే కలపకూడదు, ఎందుకంటే ఆవిరితో ముక్కకి కారం బాగా పడుతుంది. ఆ లోపల సైడ్కి వాటర్ని హీట్ చేసుకోవాలి. ఇలా కింద మీద చేతులతో అంటే ఇంకా మంచిగా పడుతుంది. కారం పట్టేసింది కదా, ఆ హీట్ అయిన వాటర్ని అందులో పోసి మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేసిన తర్వాత సూప్ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత సైడ్కి పెట్టిన లివర్ ముక్కలు వేసి నిమ్మలంగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి అందులో ధనియాల పొడి, గరం మసాలా వేసి మూత పెట్టేయాలి. వెంటనే కలపకూడదు, ఎందుకంటే ఇందాక వేసిన లివర్ ముక్కలు పాడైపోతాయి. అలా ఒక 10 మినిట్స్ ఉంచిన తర్వాత కొత్తిమీర అండ్ పుదీనాతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, గుమగుమలాడే నాటుకోడి పులుసు రెడీ అయిపోతుంది. చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఇంకా ఇందులో సైడ్కి మరమరాలు, ఆనియన్స్ పెట్టుకొని తింటే అయితే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందండి. మట్టి పాత్రలో ఇంకా వంటకం అంటే ఇంకా సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye.